హాయ్ అండి, welcome back our channel. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే గోంగూర ఎండి మెత్తల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎండి మెత్తల్ని తల అవి తీసేసి హాట్ వాటర్లో అట్లా నానబెట్టుకొని క్లీన్ చేసుకోవాలండి. ఒక త్రీ టొమాటో, ఒక టూ ఆనియన్స్ పెద్దవి, పచ్చిమిర్చి ఒక పది వరకు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. గోంగూర కూడా ఇసుకుంటుంది కాబట్టి నేను వాటర్లో నానబెట్టానండి. ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని మనం ఇందాడ క్లీన్ చేసుకున్న మెత్తల్ని ఆయిల్లో పసుపు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఏంటంటే అది దాంట్లో ఉన్న నీసు వాసన పోయి అట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాడ మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, త్వరగా మగ్గుతాయి కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ పడుతుందండి, కూర పులుపు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. దీంట్లో ఏంటంటే టొమాటో కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. నేను త్రీ టొమాటో వేసుకున్నాను, మీడియం సైజు. త్రీ టొమాటోస్ వరకు సన్నగా కట్ చేసేసుకొని అట్లా ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టొమాటో కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో టమాటా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత టమాటా మగ్గిన తర్వాత మనం ఇందాడ ఫ్రై చేసుకున్న ఎండు మెత్తాలు కూడా దాంట్లో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఘాటు అవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అట్లా ఉంచుకోవాలి. ముక్కకి ఆ మెత్తలకంతా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గోంగూరను కూడా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ గోంగూరను కూడా దాంట్లో వేసేసుకోవాలి. చూసారా, టమాటాస్ అన్నీ మగ్గిపోయినాయి. టమోటా వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ బాగుంటుందండి. టమాటాస్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూన్ వరకు నేను కారం వేసాను. కారం కూడా చూసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం స్పైసీగానే బాగుంటుంది. ఎందుకంటే పులుపు కాబట్టి గోంగూర కొంచెం పులుపు తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం స్పైసీ తగ్గించుకోండి. అంటే ఇట్లాంటి కూరలకి ఏంటంటే కొంచెం స్పైసీగానే ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే నీసు వాసన ఇవి రాకుండా ఉంటుంది. మనం గోంగూర కూడా క్లీన్ చేసుకున్న గోంగూర కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే గోంగూర ఊరికే ఆవిరికి మగ్గిపోతుంది కదండి. అట్లా మొత్తం దాంట్లో వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
గోంగూర ఆవిరికి ఊరినే మగ్గుతుంది కాబట్టి ఇట్లా వాటర్ మనం ఏది వేసుకోవట్లేదండి. ఒక టూ వీక్స్ వరకు మనకి ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిల్వ ఉంటుంది. ఒక టూ టూ వీక్స్ వరకు ఉంటుందండి. ఆయిల్ ఓన్లీ ఆయిలే, వాటర్ ఏం వేసుకోలేదు నేను. ఆయిల్లో మగ్గిచ్చేసుకుంటున్నాను. ఒక టూ వీక్స్ వరకు ఖచ్చితంగా ఉంటుందండి. వాటర్ ఏం వేసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా టూ వీక్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. అట్లా మూత పెట్టుకొని మగ్గించుకుంటూ, మూత పెట్టించుకొని అట్లా కలుపుకుంటూ ఉండాలి. గోంగూర ఊరికే మగ్గిపోతుంది కాబట్టి అట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటూ ఉప్పు అది ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఇంకొకసారి అట్లా మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే రెసిపీ రెడీ అండి. రైస్లో చాలా బాగుంటుంది. రైస్లో వేడివేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్లో మరిన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి మీకు ఈ రెసిపీ ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Bye.